హాయ్ అండి, welcome to Santhi Kitchens. ఈరోజు రెసిపీ వచ్చేసి నా స్టైల్లో చికెన్ fry అయితే చేశాను, చూపిస్తా వచ్చేయండి. ముందుగా పొయ్యి పొయ్యి మీద ఒక పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుని ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేసుకున్నానండి. అవి వేగిన తర్వాత కొంచెం పసుపు సాల్ట్ అయితే వేసుకుని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే అది కూడా వేసుకుని బాగా పచ్చివాసన అంతా పోయే వరకు అయితే వేపుకున్నానండి. ఇది కూడా బాగా వేగిన తర్వాత ముందుగా మనం కడిగి శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే నేను ఇక్కడ వేసుకుంటున్నానండి. ఆ వేసుకున్న తర్వాత చికెన్ అంతా బాగా కలుపుకోవాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అంతా ప్రతి ముక్కకి పట్టేలాగా అయితే కలుపుకోవాలి. ఆ కలుపుకున్న తర్వాత స్టవ్ని అయితే మీడియం ఫ్లో మీడియంలో పెట్టుకోండి, లేదంటే చికెన్ అయితే అడుగంటేస్తుంది. ఇక్కడైతే బాగా వాటర్ వచ్చేంత వరకు మూత పెట్టి అయితే నేను ఇక్కడ మగ్గించుకుంటున్నానండి. దాంట్లో చాలా వాటర్ వస్తుంది, ఆ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు అయితే మగ్గించుకోవాలి. ఆయిల్ పైకి తేలే వరకు అయితే మగ్గిన తర్వాత మనకి సరిపడా కారం అయితే వేసుకోవాలండి. అవి వేసుకున్న తర్వాత నేను ఇక్కడైతే గరం మసాలా వేసానండి. అది కూడా బాగా కలిపిన తర్వాత ఈ ఫ్రైలో అయితే కరివేపాకే బాగా ఫ్లేవర్ అండి. కరివేపాకుని అయితే వేసుకున్నాను గుప్పుడు. ఇది కూడా బాగా మగ్గిన తర్వాత మనం లాస్ట్లో కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమేనండి. మనకు ముక్క అయితే ఆల్మోస్ట్ వాటర్ ఇంకిపోయినప్పుడే ఉడికిపోద్దండి. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకుని దించేసుకుంటే చాలా బాగుంటుంది రైస్కి, అలాగే బగారా రైస్లో కండి చపాతీకి చాలా బాగుంటుంది. ట్రై చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి. చూసారుగా, ఇదిగోండి ఈ విధంగా అయితే చికెన్ fry రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.